అందరికీ నమస్కారం అండి. ఏపీ పెన్షనర్లకు సెప్టెంబర్ 2025 నెలకి సంబంధించి పెన్షన్ పేమెంట్ స్లిప్స్ సిఎఫ్ఎంఎస్ నందు జనరేట్ అయ్యాయి. మీ పెన్షన్ పేమెంట్ స్లిప్ నందు కొన్ని విషయాలు పరిశీలించుకోండి. అందులో మీ పెన్షన్ పేమెంట్ స్లిప్ను డౌన్లోడ్ చేసుకొని వాటిలో మీ స్పౌజ్ యొక్క పేరు, పుట్టిన తేదీ, మీకు సంబంధించిన వివరాలు అన్నీ సరిచేసి ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అలాగే వయసు 70 సంవత్సరాల వారైతే మీకు అడిషనల్ క్వాంటమ్ అమౌంట్ కలిసిందా లేదా, ఆల్రెడీ ఏక్యూపీ తీసుకుంటున్న వారైతే మీ ఏక్యూపీ అలాగే ఉందా, తగ్గిందా లేక పెరిగిందా, లేకపోతే యాడ్ అవ్వాల్సి ఉంటే అయ్యిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా మీ వయసు 70, 75, 80, 85, 90, 95, 100 సంవత్సరాలు పూర్తయిన వారికి వరుసగా 7, 12, 20, 25, 30, 35, 50% చొప్పున మీ బేసిక్ పెన్షన్ పైన అడిషనల్ క్వాంటమ్ అమౌంట్ క్రెడిట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. అలాగే ఏక్యూపీ పైన డిఆర్ కూడా కలిపి చూపించుట జరుగుతుంది. ఇక 2025-26 ఆర్థిక సంవత్సరంలో మీ పెన్షన్ నుండి ఎంతెంత అదనపు పన్ను మినహాయింపు చేసింది మీ పర్సనల్ డైరీలో రాసుకోండి. బహుశా ఈ ఆర్థిక సంవత్సరంలో మారిన ఆదాయపు పన్ను నిబంధనల ప్రకారం ఎక్కువ మందికి ఆదాయ పన్ను మినహాయింపు ఉండకపోవచ్చు. అలాగే మీ కమ్యూటేషన్ అమౌంట్ ఎప్పుడు పేమెంట్ అయింది ఆ తేదీ వివరాలు మరియు సదరు కమ్యూటేషన్ అమౌంట్ ఎప్పుడు రెస్టరేషన్ అవుతుందో ఆ తేదీ వివరాలు కూడా ఈ పెన్షన్ పేమెంట్ స్లిప్ ద్వారా మనకు తెలుస్తుంది. ఇక భార్యాభర్తలిద్దరూ సర్వీస్ పెన్షనర్స్ పొందుతున్నట్లయితే నిబంధనల ప్రకారం ఎవరికో ఒకరికి మాత్రమే ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్ మొత్తం 225 లేదా 300 పెన్షన్ నుండి మినహాయింపు చేయాల్సి ఉంది. అదేవిధంగా మీరు సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లు రెండింటినీ పొందుతూ ఆ రెండింటి మీద డిఆర్ కూడా తీసుకుంటున్నట్లయితే ఏదో ఒక పెన్షన్కు మాత్రమే డిఆర్ తీసుకునేటట్లు మీ ట్రెజరీ వారికి తెలియజేయండి. లేదా మీ పెన్షన్ను నిలిపివేసే ప్రమాదం ఉంది. అలాగే మీ బేసిక్ పెన్షన్ ఎంతో కూడా పెన్షన్ పేమెంట్ స్లిప్లో ఉంటుంది. దానిపైన డిఆర్ శాతం కూడా నమోదై ఉంటుంది. స్టేట్ గవర్నమెంట్ స్కేల్స్ పొందిన వారికి డిఆర్ 33.67% గాను, అలాగే యూజీసీ స్కేల్స్ పొందిన వారికి డిఆర్ 46%గా ఈ పెన్షన్ పేమెంట్ పే స్లిప్లో చూపించడం జరుగుతుంది. ఈసారి పెన్షన్ పేమెంట్ స్లిప్లో మనం ఏ ట్రెజరీ ద్వారా పెన్షన్ పొందుతున్నామో ఆ ఎస్టీఓ యొక్క డిడిఓ కోడ్ కూడా నమోదు చేయడం శుభ పరిణామం అనే చెప్పాలి. అలాగే ఈ చెప్పిన వివరాలన్నీ అంటే మీ పేరు, మీ స్పౌజ్ యొక్క పేరు, పుట్టిన తేదీ తదితర వివరాలు, మీ బేసిక్ పెన్షన్, మీ ఏక్యూపీ మొత్తం, అలాగే మీ కమ్యూటేషన్ మొత్తం, మీ ఆదాయ పన్ను మరియు ఏహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్ వివరాలను ప్రతి నెల ఖచ్చితంగా మీరు మీ పెన్షన్ పేమెంట్ స్లిప్లో పరిశీలించుకోండి. అదేవిధంగా 2008లో రిటైర్డ్ అయిన పెన్షనర్కి వారి స్పాజ్ డేట్ ఆఫ్ బర్త్ నమోదు కాలేదని మన మిత్రులు కొంతమంది తెలియజేసి ఉన్నారు. అలాంటి విషయాలను కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకున్న తర్వాత వ్యత్యాసాలు ఏవైనా ఉంటే వెంటనే సంబంధిత ట్రెజరీ అధికారుల దృష్టికి వ్రాతపూర్వకంగా తెలియజేసి సరిచేసుకోవాలి. వీటన్నిటినీ పెన్షనర్గా మనం బ్రతికి ఉన్నప్పుడే సరి చేసుకోవడం మంచిది.
లేకుంటే మన తర్వాత వారసులు ఫ్యామిలీ పెన్షన్ తీసుకునే సందర్భంలో కానీ లేదా మరి ఏ ఇతర సందర్భంలో కానీ వారు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కావున ఈ జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఇంకను పే స్లిప్లలో సరి చేయాల్సిన అంశాలు ఏంటంటే, ఈ పెన్షన్ పేమెంట్ స్లిప్ నందు పెన్షన్ బిల్ నెంబర్ కూడా నమోదు చేయాల్సిన అవసరం ఉంది. గతంలో సిఎఫ్ఎంఎస్ నందు బిఏఎస్ బెనిఫిషనరీ అకౌంట్ స్టేట్మెంట్ ఉండేది. దానిని కూడా పునరుద్ధరించవలసిన అవసరం ఉంది.